జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ధనుస్సు రాశి కలిగినటువంటి వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో 16వ తారీఖు శనివారము సప్తమితో మొదలుకొని ఆదివారము షష్ఠి 31వ తారీఖుతో ముగిసే ఈ తిథుల మధ్య కాలంలో ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి వారికి కొన్ని స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ కొన్ని నూతన నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు, భవిష్యత్తుకు సంబంధించిన ఉద్యోగాలు, వ్యాపారాలలో వారంతట వారే స్వయంభుగా కొన్ని నూతన నిర్ణయాలు తీసుకొని ఆయా నిర్ణయాలలో ఒకరికంటే పర్వాలేదు అనేటటువంటి విధంగా ఒక మంచిగా వారి లైఫ్ని లీడ్ చేయగలిగేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో వీరికి అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా సంతోషాలకి, ఆనందాలకి, బంధుమిత్రుల ప్రయాణాలకి, ఏదైనా శుభ కార్యక్రమాలకి, విందు వినోదాలకి మాత్రము చాలా ముందుగా వేగంగా వెళ్ళిపోవటము, కొంతమంది వ్యక్తులతో కూడా పరిచయాలు చాలా బలంగా ఏర్పరచుకోవటము, వారి భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కొన్ని ముఖ్యమైన నిర్ణయాల్లో కొంతమంది సలహాలు సూచనలు కూడా వీరికి వర్తించే అవకాశము ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఉంటుందని చెప్పవచ్చు. కుటుంబ వ్యవహారాలు, ఆర్థిక పరిస్థితులు కొంతవరకు కుదుటపడినప్పటికీ వీరికి కట్టాల్సిన రుణాలు మాత్రం వసూలవ్వటం కొంత కష్టము. వీరు కట్టాల్సిన రుణం మాత్రం ఈజీగా కట్టే ప్రయత్నాలు మాత్రం చేయగలుగుతారు. వ్యాపారం, ఉద్యోగాల విషయాలలోనూ గత ప్రభావం కన్నా ఈ సమయకాలం కొంతవరకు పర్వాలేదనే విధంగా కాస్త ఒత్తిడులు తగ్గి మీ మీద ఉన్న కొంత ప్రెజర్ కూడా కొంచెం దూరం అయిపోయి కొంతవరకు పీస్ఫుల్గా మీరు జీవించేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు ఎదురవుతాయి. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో మాత్రము కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితులు, కొన్ని బాధాకరంతో కూడినటువంటి అనారోగ్య రహస్యాలు బయటపడటం, అనారోగ్యంలో లేని సమస్యలు, కొంచెం మీరు దిగ్భ్రాంతులు పడగలిగినటువంటి అనారోగ్య సమస్యలు ఏర్పడే ప్రమాదాలు కూడా ఉన్నాయి. శుభ కార్యక్రమాలు, గృహంలో కొన్ని చేయాల్సినటువంటి శుభసూచకమైనటువంటి పనులకి కొన్ని శ్రీకారాలు చుట్టడం జరుగుతుంది. పిల్లల చదువులు, వారి యొక్క విద్యా విధానాలకు సంబంధించిన కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవటం, అందులో మీకు మేలు జరిగే అవకాశం జరగటము, కేసులు, గొడవలు, కోర్టు సమస్యలు, కోర్టుకు సంబంధించిన విభేదాలు, పోలీస్ స్టేషన్ సంబంధించిన విభేదాలు, ఏదైనా వ్యక్తులతో వాగ్వాదాలు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో ఏదైనా సంధి కుదరని సమస్యలు, ఇవన్నీ కూడా కొంతవరకు ఈ సమయకాలంలో క్లియర్ అవ్వటము, అవన్నీ కూడా అనుకూలంగా మారడం జరుగుతుంది.
కొంత ఈ రాశి కలిగిన వారికి ప్రయాణాలలో కాస్త దూర ప్రయాణాలలో కొంచెం రాకడ పోగట్లోనే కొన్ని ఇబ్బందులు ఎదురవ్వటము, ప్రయాణాల నిమిత్తము ఆశించినటువంటి ఫలితం బంధుమిత్రులతో ఏర్పడినప్పటికీ ప్రయాణాలలో మాత్రం సౌఖ్యత, జాగ్రత్త మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కలిగిస్తాయి. కాబట్టి అందులో కాస్త జాగ్రత్త ఉండాలి. ఓవరాల్గా ఈ రాశి కలిగినటువంటి వారికి సమయకాలంలో ముందస్తు నిర్ణయాలు, వారి వారి మనుగడకు సంబంధించిన నిర్ణయాలు, నూతన విధమైనటువంటి ఒకప్పుడు జరిగిన చెడును కానీ మనం చేయగలుగుతామా లేదనేటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకోకుండా వారి వారి యొక్క తెలివి మీద డిపెండ్ అయ్యి ముందుకు పోగలిగితే అంతా మంచి జరుగుతుంది. ఇంకా మీ వ్యక్తిగత జీవితాల్లో ఏదైనా సమస్యలు ఉండి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.